బండ్రాంపల్లి, మియాపూర్ తాండా, అది ఇంకో తాండా పేరు గౌరారం తాండా, అనంత్ సాగర్, బండ్రాంపల్లి, సత్యగామ, జూకల్, చందాపూర్ ఈ గ్రామస్తులందరికీ రోడ్డు మూలంగా బాగా అవస్థలు అవుతున్నాయి.
గౌరారం తాండా, చందాపూర్
ఎంతోమందికి యాక్సిడెంట్లు అయ్యి ఇబ్బందులు అవుతున్నాయి. మేమందరం కూడా పాదయాత్రగా నారాయణఖేడ్కి వస్తున్నాం సార్, మీరు వచ్చి మాకు సాంఘీభావం తెలపాలని చెప్పేసి ఆ గ్రామస్తులందరి రిక్వెస్ట్ మేరకు నేను ఇక్కడికి ఈరోజు రాస్తారోకో చేయడానికి మేము ఇక్కడ పూనుకున్నాం. అయితే ఇక విషయం ఏంటంటే, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సంజయ్ రెడ్డి ఎమ్మెల్యే నారాయణఖేడ్, షెట్కార్ గారు ఎంపీ నారాయణఖేడ్, ఇద్దరికీ నారాయణఖేడ్ వాళ్ళకి అధికారం ఇచ్చినా కూడా వాళ్ళు ఇప్పటి వరకు ఒక నయా పైసా పని చేయడానికి వాళ్ళకి చేత కాలేదు, చేయలేదు. కాకపోతే గ్రామాలకు పోలీసు వాళ్ళని తీసుకుపోయి ఎవరు ఏ ప్రశ్నలు అడగనీయకుండా వాళ్ళని అడ్డుకునే విధంగా వందల మంది పోలీసు వాళ్ళని తీసుకొని ప్రజాపాలన అని చెప్పేసి ప్రజా వ్యతిరేక పాలన, మరి ఏమంటారు, నిర్బంధ పాలన ఇక్కడ నారాయణఖేడ్లో నిర్వర్తిస్తూ పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజలు మీరు చెప్పిన మాటలు నమ్మరు, కానీ మీరు అబద్ధాన్ని నిజం చేసి చూపిద్దామని చెప్పేసి ఆలోచన చేస్తారు. ఉదాహరణకు చెప్తున్నా, ఈ 5 గ్రామాలని తాండాలకు అభివృద్ధి చేసిందే టీఆర్ఎస్ పార్టీ. అన్ని రంగాల వాళ్ళకు తాగునీరు ఇచ్చింది మేమే, సీసీ రోడ్లు వేసింది మేమే, ఇంకా ఊర్లకు డాంబర్ రోడ్ వేసింది మేమే, నీళ్లు తాగిన కొరకు ట్యాంకులు కట్టించింది మేమే, మిగతా అన్ని కార్యక్రమాలు మేమే చేస్తాం. అవన్నీ లిస్టు చదివి చెప్పమంటే ఇప్పుడు లిస్టు చదివి ఒక 2 నిమిషాలు చెప్తాం. మేమేం చేయలేదు అన్నారు కాబట్టి, వీళ్ళు అబద్ధాలు మాట్లాడినారు కాబట్టి ఆ లిస్టు గురించి ఇప్పుడు చెప్పాలి. ఈ అనంత్ సాగర్ బండ్రంపల్లి రోడ్డుకు మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీటీ రెన్యువల్ మంజూరు చేసినాం. ఇంతకుముందు వీళ్ళందరి పేరు చెప్పారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ బీటీ రెన్యువల్ కాంట్రాక్ట్ వరకు ఈ కాంగ్రెస్ నాయకుడు తీసుకొని నాణ్యమైన పని చేయకుండా డబ్బులు కాజేసి ఆ రోడ్ని అధ్వానమైన పరిస్థితికి తీసుకొచ్చి దాన్ని తిరిగి రిపేర్ చేసే కొరకని, మళ్ళా డాంబర్ వేయించే కొరకని నేను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో 1,48,00,000 రూపాయలు బీటీ రెన్యువల్ కొరకని శాంక్షన్ చేసిన. కాంట్రాక్టర్లు కూడా మాట్లాడినా, కాంట్రాక్టర్లు ముందుకు వచ్చి చేయడానికి సిద్ధమైనా వీళ్ళు ఎమ్మెల్యే గెలవంగానే వీళ్ళు వాళ్ళకు డబ్బులు డిమాండ్ చేశారు, కమిషన్లు డిమాండ్ చేశారు. ఆ కమిషన్లకు భయపట్టి కాంట్రాక్టర్లు టెండర్ వేయడానికి వస్తలేరు, పని చేయడానికి వస్తలేరు. ఇది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో 1,48,00,000 రూపాయలు మంజూరు చేసినాం. ఇదే రోడ్డుకి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి ఇది హ్యాండ్ ఓవర్ చేసినా కాబట్టి ఏదో ఒక డిపార్ట్మెంట్ ద్వారా చేపియాలి, తొందరగా చేపియాలి ఇలా రోడ్ అని చెప్పేసి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో కూడా 3 కోట్ల రూపాయలు కూడా మనం మంజూరు చేయడం జరిగింది. 3 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదే మాదిరిగా ఒక మియాపూర్ తాండా ఉన్నది. మియాపూర్ తాండాకు 1,32,00,000 రూపాయలు మియాపూర్ తాండాకు కూడా మంజూరు చేసినాం. వీళ్ళకు పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఒకవేళ ఈ రోడ్డు బాగాలేకపోతే అంతవారి రోడ్డు కూడా వాళ్ళేసి మొత్తం పైసలు కాజేసి అది పనికి రాకుండా చేసారు అని చెప్పేసి సత్యగామ ఎక్స్ రోడ్ నుంచి అంతవరకు పోయే కొరకని దానికి 32 లక్షల రూపాయలు దానికి కూడా మంజూరు చేసినాం, 33 లక్షల రూపాయలు. ఇవే కాకుండా గ్రామాలలో మొత్తం సీసీ రోడ్లు మేమే చేసినాం. అవన్నీ చెప్పాలంటే ఇక చాలా మరి 33 లక్షల రూపాయలు సీసీ రోడ్లు మంజూరు చేసినాం. 40 లక్షల రూపాయలు అనంతసాగర్లో సీసీ రోడ్లు మంజూరు చేసినాం. 60 లక్షల రూపాయలు జోకర్లో సీసీ రోడ్లు మంజూరు చేసినాం. అదే మాదిరిగా సత్యగామలో కూడా 40 లక్షల రూపాయలు సీసీ రోడ్లు మంజూరు చేసినాం. ఎంపీ గారు కానీ మాట్లాడింది, మీ ఊరికి 170 180 ఇండ్లు మంజూరు చేసినామని చెప్పారు. సరే, మీరు ఎంత చెప్పారు ఫిగర్ నాకు సరిగా జ్ఞాపకం లేదు కాబట్టి సరిగా చెప్పలేకపోతాను. మీరు మొగోళ్ళు అయితే మునగాళ్ళు అయితే మీరు ఆ గ్రామానికి ఎన్ని ఇస్తారో చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. రేషన్ కార్డులు ఎన్ని ఇస్తారో చెప్పండి, ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇస్తారో చెప్పండి. అట్లనే ఈ పెన్షన్లు కూడా ఎంతమందికి ఇస్తారు? అందరికీ రైతు కూలీలకు అందరికీ ఇస్తారా లేకపోతే మీ పార్టీ వాళ్ళకు అందరికీ ఇస్తారా? అది కూడా కరెక్ట్గా చెప్పండి. అదే మాదిరిగా ఇంకా మీరు చెప్పినవన్నీ కూడా వాగ్దానాలు, ఇంక ఎన్నెన్నో వాగ్దానాలు ఉన్నాయి చెప్పాలంటే. రైతులకు, ముఖ్యంగా రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు, ఆ రుణమాఫీ పూర్తి చేయలేదు. అట్లనే రైతులకు రైతు భరోసా 10,000, రైతు బంధు 10,000 ఉంటే దాని పేరు మార్చేసి రైతు భరోసా చేసి మేము 15,000 ఇస్తామని మాట్లాడాము. ఎక్కడ పోయినాయా మీ 15,000? మేము జమ చేసిన పైసలే ఒక ఎంపీ ఎలక్షన్ ముందట మళ్ళా వాళ్ళ అవసరాన్ని కొరకని, ప్రజలను మోసం చేసే కొరకని మేము జమ చేసిన పైసలు అదే 5,000 రూపాయల చొప్పున అప్పుడు రైతులకు ఇవ్వడం జరిగింది. అది కూడా మొత్తం మందికి ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడేముంది, మరలా స్థానిక సంస్థలు ఎన్నికలు పెడదామని చెప్పేసి మరొకసారి ప్రజలకు మభ్యపెట్టి ఓట్లు తీసుకుందాం, ఎంపీ ఎలక్షన్లో మాకేసిండ్రు, ఈ స్థానిక సంస్థలలో కూడా మాకేస్తారని చెప్పేసి మీరు ఆలోచన చేస్తారు. మీరు భ్రమలలో ఉన్నారు, ప్రజలకు అర్థమైపోయింది. మేము కూడా ప్రజలను చైతన్యవంతం చేస్తాం కేవలం ఈ ఎలక్షన్ కొరకని. అది కూడా 15,000 ఇస్తామన్నోళ్ళు 12,000 అని మాట్లాడారు. మరి వానాకాలంలో అయితే ఇవ్వలేదు, యాసంగిది ఇస్తామని చెప్పేసి అందులో కూడా ఎన్నో పేర్లు తీసేసి పేర్లన్నీ కొట్టేసి కొద్ది మంది మాత్రమే మరి మీరు ఈ రైతు భరోసా ఇస్తాం.
ఈ ఎమ్మెల్యే గారు మాట్లాడాడు. ఆయన అయితే ఆయన ఏం మాట్లాడుతుండో మరి పిచ్చోని కంటే అది మనం మాట్లాడుతుండు, నాకు అర్థమైతలేదు. మొన్న ఆడ పోయి మాట్లాడాడు, బాచపల్లి విలేజ్లో మాట్లాడాడు. పాపం మా పెద్ద మనిషి దుర్గారెడ్డి ఎమ్మెల్యే కదా అని గౌరవంతో పోయి పక్కన కూర్చున్నాడు. ఈ దొర ఏం మాట్లాడతాడంటే, ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడతారంటే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్ద పెద్ద రైతులకు అందరికీ రైతు బంధు ఇచ్చారు. మల్లారెడ్డి అసంటి మంత్రికి 40 లక్షల రూపాయలు రైతు బంధు ఇచ్చారు. మరి గరీబ్ వాళ్ళకు 2000 వచ్చినాయి, 3000 వచ్చినాయి. మరి అంతకంటే ముందుగా నీకెన్ని వచ్చినాయని చెప్పు నువ్వు. ఈ నారాయణఖేడ్లో అందరికంటే ఎక్కువ రైతు బంధు తీసుకున్నది కూడా నువ్వే కదా. నిన్ను నువ్వు దాచిపెట్టుకొని మల్లారెడ్డికి ఎన్ని వచ్చినామో నీకు తెలియని తెలియదు, కానీ మల్లారెడ్డికి 40 లక్షలు వచ్చినాయని అబద్ధాలు చెప్తున్నావు. నువ్వు నీ బంధువులు ఇక్కడ నారాయణఖేడ్లో భూస్వాములు ఉన్నారు అంతా కూడా నువ్వు నీ బంధువులే. నీకు కూడా 30-40 లక్షలు వస్తున్నాయని మాకు సమాచారం ఉంది. నీ బంధువులు ఉదాహరణకి దేవులవాడి బాసిరెడ్డి ఉన్నాడు, వాళ్ళకు కూడా ఒక 30 లక్షలు వస్తున్నాయని నాకు సమాచారం ఉంది. ఇట్లా అబద్ధాలు మాట్లాడకు. చేతనైతే నువ్వు తీసుకున్న పైసలు వాపసు కట్టు. నువ్వే అందరికీ ఏం కావాలి, నిదర్శనమా, ఆదర్శం కావాలి. నువ్వే అందరికీ ఆదర్శం కావాలి, నిదర్శనం కావాలి. నువ్వు ఇప్పటివరకు ఎన్ని పైసలు తీసుకున్నావు అన్ని పైసలు వాపసు కట్టు. నీ బంధువులు భూస్వాములన్నీ ఎన్ని తీసుకున్నావు అన్ని వాపసు కట్టు. అట్లనే నువ్వు ఇప్పుడు ఎన్ని ఇవ్వబోతున్నావు అనేది చెప్పాలి. నాకు తెలిసిన కాడికైతే ఇప్పుడు కూడా పాత పాలసీ నడుస్తుంది. ఎన్ని ఎకరాల భూమి ఉన్నా ఇస్తామని అంటున్నారు. మరి పేదోళ్ళకు 6 ఎకర భూమి ఉన్నోనికి, 10 గుంటల భూమి ఉన్నోనికి, 2 ఎకరాల భూమి ఉన్నోనికి, 1 ఎకరాల భూమి ఉన్నోనికి లక్ష ఇస్తావా, 2 లక్షలు ఇస్తావా అని అది కూడా చెప్తే బాగుంటుండే. చెప్పలేవు కదా, ఇప్పటికైనా చెప్పు, అది కూడా చెప్పు. అట్లనే తెల్ల రేషన్ కార్డులు మాట్లాడుతూ ఆ దుర్గారెడ్డి గారికి ఏమన్నాడు, ఇట్లాంటి దుర్గారెడ్డి అసలు భూస్వాములకు తెల్ల రేషన్ కార్డు వచ్చిందని మాట్లాడాడు. దుర్గారెడ్డి నిజంగానే భూస్వామి? ఆయనకు 5 ఎకరాల భూమి కూడా లేదు. కానీ ఆయనని చూపెట్టేసి, ఎందుకంటే నోరు లేని వాళ్ళు ఉన్నారు మా వాళ్ళు, జర మాట్లాడరు, వీళ్ళు మాట్లాడరని తెలిసి కుదోబెట్టి వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు అవాకు చౌకులు పెన్ను. సరే, దుర్గారెడ్డి భూస్వామి అయితే దుర్గారెడ్డి రేషన్ కార్డు క్యాన్సిల్ చెప్పి, మరి నీ బంధువులు ఉన్నారు కదా, నువ్వు ఉన్నావు కదా, నీ బంధువులు ఉన్నారు కదా, మీ కుటుంబంలో తెల్ల రేషన్ కార్డులు ఉంటే అవి క్యాన్సిల్ చెప్పి, పెద్ద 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 భూస్వాములకు అందరికీ రేషన్ కార్డులు ఉంటే వాళ్ళకి అందరికీ క్యాన్సిల్ చేపించి, ఇగో నేను బుద్ధిమంతుని, మంచి వ్యక్తిని, నేను పేద ప్రజలకే సేవ చేస్తున్నాను చెప్పేసి ఇవన్నీ క్యాన్సిల్ చేస్తున్నాను చెప్పేసి నువ్వు అప్పుడు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.